హాయ్ వదినములు, దసరా వస్తుంది కదా చూడండి వదినములు, దసరాకు మీరు దగదగ మెరిసిపోవాలి కదా, అందుకోసం డైమండ్ ఫినిషింగ్ జరీ వర్క్ తో శారీస్ వచ్చేసాయి. చూడండి ఎంత బాగున్నాయో. కలర్స్ చూసాను ఎంత బాగున్నాయి. కలర్ సెట్ అయితే మీకు సింపుల్ సూపర్ గా చాలా మంచి కలర్స్ వచ్చేసాయి. English shade colours, light dark colours మొత్తం వచ్చేసాయి. ఒకసారి ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. అంత డైమండ్ ఫినిష్ కాంజీవరం జరీనే వాడారు శారీ మొత్తం. చూడండి ఎంత బాగుందో. రిచ్ పళ్ళుతో శారీ మీకు చాలా గ్రాండ్ గా ఉంటుంది. దసరాకి మీకు అకేషన్ కి చాలా ఫుల్ గ్రాండ్ గా ఉండే శారీ ఇది. వదినమ్మ చూస్తున్నారు కదా మీరు, కలర్ చార్ట్ మీకు 20 పీసెస్ ఉన్నాయి. చాలా పెద్ద కలర్ చార్ట్ ఇది. 20 పీస్ కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. మీకు మొత్తం డిఫరెంట్ కాంబినేషన్ తో చాలా బాగున్నాయి. మంచి మోడల్ శారీస్, శాండల్ సిల్క్ శారీస్ వదినమ్మలు. కాస్ట్ ఓన్లీ 850 మాత్రమే. మీకు దసరాకి మీకు బంపర్ ఆఫర్. మంచి కలెక్షన్, కలర్స్ కూడా చాలా రేర్ డిఫరెంట్ కలర్స్ వచ్చేసాయి. నెక్స్ట్ మోడల్ వదినమ్మలు చూడండి, జంట పికాక్స్ వచ్చేసాయి. రెండు పికాక్స్ తో మీకు బార్డర్ ఆపోజిట్ తో, ఆపోజిట్ కొంగు ఆపోజిట్ బ్లౌజ్ తో చాలా మంచి లుక్ చూడండి. డీసెంట్ లుక్ ఇచ్చే శారీ. మీకు కలర్ చార్ట్ వచ్చేసి 10 కలర్స్ వచ్చేసాయి. కాస్ట్ ఓన్లీ మీకు 650 మాత్రమే వదినములు. కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయి వదినములు. పికాక్ సిల్క్ అయిపోయింది కదా, నెక్స్ట్ సావిత్రి సిల్క్ వదినములు. చూడండి ఎంత బాగుందో. మీకు మంచి పైతానీ డిజైన్ లో ఆపోజిట్ బార్డర్, ఆపోజిట్ కొంగు, ఆపోజిట్ బ్లౌజ్ తో మంచి కలెక్షన్ వదినము. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. మీ కలర్ చార్ట్ మొత్తం 10 కలర్స్ వచ్చేస్తాయి. ఇవన్నీ 10 కలర్స్. కాస్ట్ ఓన్లీ 650 మాత్రమే వదినములు. దసరాకి మంచి సూపర్ శారీస్, మీకు మంచి లుక్ ఇచ్చే గ్రాండ్ శారీస్, తక్కువ ప్రైస్ కి మంచి ఆఫర్స్ ఉన్నాయి వదినములు. సావిత్రి సిల్క్ లోనే మీకు కలంకరీ డిజైన్ చూడండి ఎంత బాగుందో. కింద వచ్చేసి బిగ్ నెమలు వచ్చేసింది, ఆపోజిట్ బార్డర్ ఆపోజిట్ పళ్ళుతో చూడండి నెమలు వచ్చేసి మీకు మొత్తం అంతా కలంకరీ శారీ మొత్తం ఫుల్ గ్రాండ్ డిజైన్ తో వచ్చేసింది. ఎక్కడ మీకు గ్యాప్ అని లేకుండా ఫుల్ వర్క్ డిజైన్ వచ్చేసింది. ఇవి కూడా ఓన్లీ 650 మాత్రమే. కలర్స్ చూడండి, మొత్తం 10 కలర్ చార్ట్ వచ్చింది. కలర్స్ అయితే మంచి డిఫరెంట్ లుక్ తో అన్ని ఇంగ్లీష్ షేడ్ కలర్స్, మంచి రేర్ కలర్స్ వదిలేమో. నెక్స్ట్ మన సావిత్రి పట్టులోనే మీకు డిజైన్ చూడండి ఎంత బాగుందో. సింపుల్ సూపర్ గా డిసెంట్ డిజైన్ వచ్చేసింది. పెద్ద పికాక్ తో ఫుల్ బ్రోకెట్ డిజైన్ వచ్చింది. దీంట్లో కూడా మీకు కలర్స్ అయితే 10 కలర్స్ ఉన్నాయి. మొత్తం అన్ని మీకు ఆపోజిట్ బార్డర్, ఆపోజిట్ పళ్ళు, ఆపోజిట్ బ్లౌజ్ తో వచ్చేస్తాయి. మంచి కలెక్షన్ వదినములు. కలర్స్ డిజైన్స్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. ఆఫర్ సావిత్రి పట్టు వచ్చేసి 650కే ఉంది. వెంటనే వచ్చేసి మన అడ్రస్ వచ్చేసి ఎస్వీటీఆర్ దగ్గర బుచ్చే బేకరీ ఆపోజిట్ అనంతపురం పాతూరులో నెమలు. తాడపత్రి బ్రాంచ్ కూడా మీకు సేమ్ స్టాక్ సేమ్ ఆఫర్ దొరుకుతుంది. వెంటనే వచ్చేయండి.